అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా వేలాది సంవత్సరాల నుంచి అనుచానంగా వస్తున్న సంక్రాంతి పండుగ వరుసగా మూడు రోజుల పాటు కొనసాగుతుంది. ప్రతి ఇంటి ముంగిట్లో ఆకర్షణీయమైన రంగువల్లుల్లో భోగి మంటలు, కొత్త దుస్తులు, పిల్లల గాలిపటాల సందడి, పిండి వంటలు, బొమ్మల కొలువులు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, కోడి పందాలు వగైరాలతో ఎంతో వైభవంగా వేడుకగా సాగిపోయే సంక్రాంతి పండుగ కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశమంతా ఒక సంబరంగా సాగిపోతుంది. భోగితో ప్రారంభమయ్యే ఈ పండుగ కనుమతో ముగుస్తుంది. ఈ నెల పద్నాలుగున భోగి, పదిహేనున సంక్రాంతి లేదా మకర సంక్రమణం, పదహారున కనుమతో ముగిసే ఈ పండుగ ఏ ప్రాంతంలోనైనా అంగరంగ వైభవంగా సాగిపోతుంది. ఈ నెల పదిహేనున వచ్చే సంక్రాంతి పండుగ రోజున ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. కాలచక్రానికి అధిపతి అయిన సూర్యుడు సంచారం ఆధారంగా కాలాన్ని రెండు అయనాలుగా విభజించడం జరిగింది. సంక్రాంతితో ఉత్తరాయణం ప్రారంభం అవుతుండగా జూలై తర్వాత దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. ఇందులో ఉత్తరాయణాన్ని పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం సమయంలోనే పంటలు చేతికి వస్తాయి. ఆ కారణంగానే సంక్రాంతి రోజున ఒకవైపు సూర్య ఆరాధన చేస్తూనే మరొక వైపు ప్రకృతిని ఆరాధించడం కూడా జరుగుతుంది. ఆహారం ఇచ్చే నేల తల్లిని, ప్రకృతి మాతను రంగవల్లులతో అలంకరించి పశుపాధ్యక్షులను పుష్పాలతో పూజించడం జరుగుతుంది. పండితులు రూపొందించిన పంచాంగం ప్రకారం జనవరి పద్నాలుగున భోగి, పదిహేనున సంక్రాంతి, పదహారున కనుమను జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ భోగితోనే ప్రారంభమవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే ముందు రోజు విపరీతంగా చలి ఉండడం, మంచు పడటం వంటివి జరిగే అవకాశం ఉన్నందువలన భోగి రోజున పాత వస్తువులు కట్టెలతో మంటలు వేయడం జరుగుతుంది. గోదాదేవి ధనుర్మాసం తొలి రోజు నుంచే తిరుపావై పసురాలతో రంగనాథ స్వామిని పూజించి భోగి పండుగ రోజే ఆయన్ను వివాహం చేసుకొని ఆయనలో లీనం కావడం జరిగిందని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అందువల్లే డిసెంబర్ పద్నాలుగున ప్రారంభమయ్యే ధనుర్మాసం వ్రతం భోగి రోజుతో ముగుస్తుంది. భోగి రోజున ఆవు పేడతో చేసిన పిడకల మీద కొత్త బెల్లం, కొత్త బియ్యం, ఆవు పాలతో పొంగలి చేసి సూర్య భగవానుడికి నివేదించడం ఆనవాయితీగా వస్తుంది. భోగి రోజున సూర్యాస్తమయంలోపు చిన్నపిల్లలకు భోగి పండ్లు పోయడం కూడా సాంప్రదాయంగా వస్తుంది. తెలంగాణలో అయితే భోగి నోము పేరుతో ప్రత్యేక వ్రతం చేయడం కూడా జరుగుతుంది. మట్టి కుండల్లో నువ్వుల ఉండలు, జీడిపప్పు, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు వేసి వాటిని ఇరుగు పొరుగు వారికి, బంధుమిత్రులకు వాయినాలుగా ఇవ్వడం జరుగుతుంది. భోగి పండుగ మరుసటి రోజు వచ్చే పండుగనే సంక్రాంతిగా పరిగణిస్తారు. ఆ రోజున సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి దాన్ని మకర సంక్రమణంగా కూడా పిలుస్తారు. ఆ రోజే నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సంవత్సరం మొత్తం మీద పితృదేవతల కోసం చేసే దాన ధర్మాలతో పోలిస్తే సంక్రాంతి రోజున చేసే గుమ్మడికాయ దానం అత్యంత శ్రేష్టమైనదని, అది పితృదేవతలను ఎంతగానో సంతృప్తిపరుస్తుందని భావిస్తారు. దీనివల్ల అనేక విధాలైన శుభ ఫలితాలు కలుగుతాయనే నమ్మకం కూడా ఉంది. సంక్రాంతి రోజున ఏదో విధంగా ఏదో ఒక రూపంలో తెల్ల నువ్వులు తీసుకుంటే ఆరోగ్యం కలగడంతో పాటు ఆయురారోగ్యం పెరుగుతుందని కూడా నమ్ముతారు. సంక్రాంతికి మరుసటి నాడు అంటే పదహారవ తేదీ శుక్రవారం నాడు కనుమ పండుగను జరుపుకుంటారు. కనుమ పండుగతో మూడు రోజుల సంక్రాంతి పర్వదినం ముగుస్తుంది. ఉపకారం చేసిన వారికి ప్రత్యేక ప్రత్యోపకారం చేయడమే కనుమ పండుగలోని అంతరార్థం. ప్రాణకోటి మనుగడకు మూలాధారమైన పశువులకు, భూమికి, ప్రకృతికి కృతజ్ఞతలు తెలియజేయడం కోసం ఈ పండుగ జరుగుతుంది. కనుమ పండుగ రోజున రైతుల ధాన్యం ఉత్పత్తిలో తమకు శక్తి వంచన లేకుండా తోడ్పడిన ఆవులు, గేదెలు, ఎద్దులు, దున్నపోతులను కడిగి శుభ్రం చేసి పశుశాలలను కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత పశువులను అలంకరించి ఊరేగించడం ఆనవాయితీగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.